నువ్వు రక్షణ పొందుతుంది ఎందుకంటే నీ ఆత్మ నిత్య రాజ్యంలో దేవునితో యుగ యుగాలు సత్యమైన మార్గంలోకి వచ్చి పాపాన్ని విడిచిపెడుతున్నావు. ఇంకా అక్కడ శ్రమలు వస్తాయా? శ్రమలు అది కాదండి సమస్య, అది ముఖ్యం కాదు. శ్రమలు వస్తే రాని, శ్రమలలో శ్రమల నుండి తప్పించే దేవుడు ఉండగా నేనెందుకు భయపడతా శ్రమలకి? ఒకసారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నేను అమెరికాలో ఉద్యోగం చేస్తా ఉన్నప్పుడు చాలా లైఫ్ అండి. నాకు సోషల్ మీడియాలో లేను, నాకు సోషల్ మీడియాలో ఫేస్బుక్లో ఇవేం అకౌంట్లు లేవు. నా నేను సోషల్ మీడియాలో కూడా ఎవరు ఎవరు జస్ట్ కొంతమంది ఫ్రెండ్సే పెళ్ళయ్యాక అది కూడా క్లోజ్ చేస్తాను, ఎందుకంటే నాకు అంత సమయం ఉండదని. నేను పెద్దగా ఎవరికి తెలియదండి. ఏదో చిన్న యూట్యూబ్లో చిన్న బ్లెస్సీ అని నా ఇంటి పేరు, నా తండ్రి ఇంటి పేరు పెట్టుకొని నా అకౌంట్ ఉంటుంది, ఇప్పటికీ ఉంటుంది. గిటార్ పెట్టుకొని కొన్ని పాటలు పాడి నా ఫేస్ చూపించకుండా, నా ఫోటో పెట్టకుండా వాక్యాలు పెట్టి, కొన్ని వాక్యాలు ఫోటోలు పెట్టి కొద్ది కొద్దిగా అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని యూట్యూబ్లో. ఎందుకంటే నా ఉద్దేశం ఏంటంటే నా ముఖము ఎవరు చూడక్కర్లా, నన్ను ఎవరు చూడక్కర్లా, నా స్వరం ద్వారా కొంతమంది అయినా దీవెన పొందితే చాలనే ఆలోచన. సమాజానికి కనుపరుచుకోవాలి, అందరు నన్ను చూడాలి, నేను ఫేమస్ అవ్వాలని అలాంటి ఆలోచనలు ఏమి లేవండి. కానీ వివాహం అవుతున్నప్పుడు నాకు తెలుసు, ఒక్కసారిగా ప్రపంచానికి పరిచయం అయ్యానంటే ప్రేమాభిమానాలు ఎలాగ ముంచుకొని వస్తాయో, పొంగుకొస్తాయో, కొంతమంది యొక్క ద్వేషము అసూయ కూడా అలాగే పొంగుకొని వస్తూ ఉంటుంది. దేవుని సేవలో బహుబలంగా వాడబడేటప్పుడు వచ్చే వ్యతిరేకతలు, వచ్చే శ్రమలు, వచ్చే అవమానాలు కూడా అదే స్థాయిలో ఉంటాయండి. అది చాలామందికి తెలియదు. ఆ రోజు నాకు తెలుసు నేను తీసుకుంటున్న స్టెప్, నా ఉద్యోగానికి రాజీనామా చేసి జాన్ వెస్లీ గారితో సేవలో సంపూర్ణంగా ఉండబోతున్నానంటే నాకు ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఉండదు ఫస్ట్. ఎందుకంటే జాబ్లో ప్రతి నెల జీతం పడుతుంది, నేను సేవకు వస్తే నాకు ప్రతి నెల ఎవరు జీతము, నా అవసరాలకి దేవుని మీద ఆధారపడాలంతే. ఇకపోతే సమాజానికి పరిచయం అయిన తర్వాత ఎవరికి తోచినట్టు వాళ్ళు మాట్లాడతారు కదా. ప్రేమించే వాళ్ళు ప్రేమిస్తారు, అభిమానించే వాళ్ళు అభిమానిస్తారు, ప్రార్థన చేసే వాళ్ళు ప్రార్థన చేస్తారు. But at the same time జడ్జిమెంటల్గా మాట్లాడే వాళ్ళు, వీళ్ళేంటో మాకు తెలుసులే, ఆవిడ ఇలా అన్నదంటే దానికి ఇదేమో అర్థమని ఎవరి విధానంలో వారు మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. దేవుని సేవలో చాలా అవమానాలు కూడా భరించాలి. కానీ ఆ రోజు ఒకటి తీర్మానం చేసుకున్నాను, అదేంటంటే ప్రభు సేవ చేయడం కన్నా గొప్ప భాగ్యం లేదు కాబట్టి శ్రమలు ఏమొచ్చినా మహానందంగా యేసే కొరకు సాగిపోతానని. హల్లెలూయా. అందుకని శ్రమలు వస్తే ఏడవనండి, ఆనందంగా నీ కొరకు చిన్న శ్రమ అయినా అనుభవించే కృపిచ్చావయ్యా, నీకు స్తోత్రం అని దేవుని స్తుతిస్తా.